హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్ ఫ్రెండ్స్ అను. ఏం తింటాను? ఏమున్నది నోట్లో?
అవి
ఇవి ఫ్రెండ్స్, ఇవి అంగన్వాడి నుంచి వచ్చినాయి అయితే ఇవి పోకలు. అవును, ఇవి
పోకలు అంటారు వీటిని.
ఈ మక్క పోకలే అంటారు.
అది పోకలు కాదు,
ఏమంటారు?
మురుకులు. మురుకులు అన్నారు. చిన్నప్పుడు ఇవి ఇట్లాంటివి బాగా ఇస్తుండే అన్నమాట.
మురుకులు కూడా అంటారు.
అక్కడ ఉన్నాయేమో చూపెట్టు.
ఉన్నాయి ఇక్కడ, ఇవాళ తెచ్చినాయి. అవును, ఇవి ఇక కవర్ లేదనేసి ఆ మేడం ఇక ఇది పేపర్లో చింపించింది.
దీంట్లో ఇచ్చింది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మన నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే బాగా ఇస్తుండే అంగన్వాడీలా.
ఆగవు అట్లా.
ఈ
ఇప్పుడు ఇక బాగా ఇస్తలేరు, బాగా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అనేసి అయితే ఇస్తలేరు.
ఇస్తలేరు,
ఇక వస్తలేవు కూడా అంటారు వాళ్ళు.
అప్పుడప్పుడైనా ఇస్తాను మంచిగా.
ఇస్తారు ఇక.
చిన్నప్పుడు అయితే ఇస్తుండే బాగానే. ఇవి చిన్నప్పటి మెమొరీస్ అన్నమాట.
వద్దు అది
ఇవి అయితే ఎంతమంది తిని ఉన్నారో కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. మీరు గింత చిన్నప్పుడు తిని ఉంటే.
మస్తు టేస్టీగా ఉంటాయి ఇక.
ఇప్పటి వాళ్ళకైతే తెలియదు కానీ అప్పుడు ఇక పాత మనుషులకైతే తెలిసి ఉంటుంది బాగానే. మన కృష్ణవేణి లెక్క పాత మనుషులు అయితే.
పాత మనుషులు కాదు కానీ ఇప్పుడు కూడా ఇస్తారు ఇక.
లేదు ఇస్తలేరు చాలా చోట్ల, ఇటే ఇస్తానులేమో.
బాగా ఇస్తలేరు కానీ ఇవి ఇక టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇక మక్కయితోని కాల్చినవి అవును కావచ్చు, ఇవి చేసినాయి మస్తు టేస్టీగా ఉంటాయి. తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది. ఇవైతే ఇక కొన్నే ఇచ్చారు వాళ్ళు అయితే.
మమ్మీ అయితే రెండు రెండు మూడు మూడు ఒకటేసారి బుక్కుతాను.
ఇక ఒకటేసారి తింటాంది ఆమె. పళ్ళు లేవు కానీ అవి కొరకస్తలేదు కానీ తింటాంది ఓ మొత్తం ఒకటేసారి పెట్టుకొని.
ఇవి అయితే పక్కన పెట్టి ఇక
మీకు ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్. నా కోసం మా ఆయన కొని తెచ్చినాయి అయితే. ఇవి నైటీలు అవును ఫ్రెండ్స్. మా ఆయన ఇక ఇట్లా డెలివరీ టైంలో వేసుకునేటందుకు అయితే ఇక అవుతాయి అనేసి అయితే తెచ్చారు. నాకు ఇప్పుడు ఉన్నాయి కానీ రెండు ఇంకా వేసుకునేటందుకు అయితే కుట్టిపిచ్చి తెచ్చారు. చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు వేసుకునే నైటీలు అయితే అప్పుడు ఫస్ట్ మా శ్రీవేణి పాప పుట్టినప్పుడు కొన్నాయి. అవును, మధ్యలో వేసుకోలేదు, చీరలు వేసుకుంటుంది కృష్ణవేణి అయితే.
అయ్యో ఆమె మొత్తం పోగొడుతుంది.
ఇప్పుడు ఇక ఇప్పుడు పనికొచ్చినాయి ఆ నైటీలు అయితే.
నైటీ ఉంచుతా అక్కడనే ఉన్నాయి.
పడేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి నేను వేసుకునేవి అయితే రోజు మా పాప పుట్టినప్పుడు కొన్నాయి. అవును, బాగా రోజులు అవుతుంది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు కొన్నాడు మా ఆయన అయితే. ఇవి రెండు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి.
కృష్ణవేణి అయితే రాలే కొనడానికి, నేనే కొని తెచ్చిన. ఎట్లా ఉన్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్.
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి. అది చూపెట్టా. నేను కొన్నాయి కాబట్టి చూపెడుతుంది, తను కొంటే చూపెట్టకపోదేమో.
ఇదిగో. చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి అవును, ఇది పక్కన పెట్టింది అవును, ఇవి రెండు అవును. ఇది ఇక కొలత కోసం అని తీసుకుపోయింది అవును, ఇది పాతది అవును.
అగో మీ మమ్మీ.
ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయో లేవో. మా ఆయన తెచ్చినాయి అవును. ఎందుకు పోగొడతాను మమ్మీ? ఎందుకు పోగొడతాను? పళ్ళు ఉన్నాయా అసలు? పళ్ళు ఉన్నాయా కొరకడానికి? దా, ఇటుదా, మనం ఇది కవర్లో పెడదాం దా మమ్మీ. ఈ సంచిలో పెడదాం దా.
తనైతే ఇప్పుడు చీరలు వేసుకుంటలేదన్నమాట ఫ్రెండ్స్. ఇక అందుకోసమే నైటీలు తీసుకొచ్చాను.
ఇక నైటీలే వేసుకుంటుంది.
అవి అయితే ఇప్పుడు వేసుకున్నవి అయితే పాతయ్యే అవును. ఇక పాత వేసుకుంటుంది, పాత వేసుకున్నాడు ఇక చూడబుద్ధి కాక అయితే వీటిని కొని తెచ్చాను. మమ్మీ
అంటాను.
వీటి అయితే రేట్ వచ్చేసి ఒక్కొక్కటి 300 పడ్డది ఫ్రెండ్స్.
నేను ఇవి కొన్నప్పుడు కూడా 300 ఉండే.
300 ఉండే. అది కొలతకి ఇచ్చిందేమో 150కి ఒకటి.
అది డెలివరీ అయినప్పుడు మా శ్రీవేణి పాప
అక్కడనే హాస్పిటల్లో కొన్నది అవును, అక్కడిదక్కనే ఆన్ the spot రెడీమేడ్లో.
శ్రీవేణి పాప డెలివరీ అయినప్పుడు అయితే వాళ్ళు అక్కడనే తీసుకున్నారంట మా ఆయన గింత. అది 150 రూపాయల కోటే అవును. నేను అప్పుడు కొలత కానీ చూపెట్టాను చూడండి ఫ్రెండ్స్, అది కొలత కానీ చూపెట్టింది 150 రూపాయలకు ఒకటంట, రెండు తీసుకున్నారు. ఎక్కడ ఉరుకుడే ఉరుకుడు, కూర్చో ఇక్కడ. అవి ఎందుకు పోగొట్టినావు మొత్తం పోకలు అవి పోగొట్టింది. ఆగు మమ్మీ.
అవి ఏరు తిందాం మనమైనా.
ఇంకా
నువ్వు తినవా? నువ్వు అక్కడ బాగా విటమిన్స్ ఉంటాయి. విటమిన్సా ప్రోటీన్సా ఏదో ఒకటి కానీ ఉండుడైతే ఉంటాయి. నువ్వు తినవా? పాప, ఓ శ్రీవేణి పాప, తినవా నువ్వు? అది
ఆమె తినుడు తింటుంది కానీ ఒకటేసారి 3 4 పెడుతుంది ఒక్కటేసారి. ఆమెకు పళ్ళే లేవు సరిగ్గా, రెండే పళ్ళు ఉన్నాయి.
ఇటీ.
తిను. ఇంగో చూసినా మొత్తం ఒకటేసారి.
అబ్బా తిందామనే. అగో అయినా పడుతుంది.
అద్దు అది ఇగో నేను ఇది తాగు. ఇగో ఇది పిండి వస్తలేదు కావచ్చు, పిండి ఇస్తలేరు. ఏమైంది?
ఏమైంది?
దాన్ని అవును, దుల్లు పెట్టిన అయితే అది పుల్ల పుల్లగా ఉంటుందా? కొంచెం ఎట్లనో అది ఉంచుతుంది.
ఎట్లా ఉన్నాయి టేస్ట్?
బాగుంటాయి. నేను తిన్నా. మా నాన్న వాళ్ళ అమ్మ ఇట్లనే అవును, ఇట్లా పిండి ఇంత పంచిచ్చేది అవును.
మీ నాన్న వాళ్ళ అమ్మ?
ఇక్కడ.
మీ నాన్నమ్మ కాదు.
నానమ్మ అవును.
<laughs>
పంచిచ్చేది కదా, ఇక ఇవి తినేటోళ్ళం మేము రోజు.
అంగన్వాడీలో ఆయా పని చేస్తుందా నువ్వు? ఆయా పని చేసేది ఒకప్పుడు, ఇప్పుడు లేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు చనిపోయింది. ఇప్పుడు లేదు. ఫస్ట్ తిన్నాం మేము అప్పుడు బాగా, ఇక బాగా ఇచ్చుడు. ఇప్పుడే ఇస్తలేరు అన్నీ కూడా. ఏమైంది? అదా? నేను చూపెట్టిన నా నైటీస్ అయితే నచ్చినాయి మీకు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే గింత లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
ఏం నచ్చితే? నైటీలు నచ్చితేనా? నైటీలు నచ్చితే వీడియోని లైక్ చేయాలా? ఈ వీడియో గిత్త మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు మమ్మీ.
బాయ్ చెప్పు.
ఏది? అటు నువ్వు తినుడి మీద ఉన్నావు.
పడ్డది అందుకే. Bye friends.